China పాలకుల నేచర్ ఎలా ఉంటుందంటే తాము మాత్రమే బాగుండాలి, ప్రపంచం మిగతా దేశాలు ఎట్లా నాశనమైనా పర్లేదని. నిజానికి ఇది ఒక రకమైనటువంటి మూర్ఖపు ఆలోచన. బాగుండాలంటే ప్రపంచం మొత్తం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా అనుకోవలసినటువంటి, పాటించాల్సినటువంటి సూత్రం. కానీ చైనా అలా కాదుగా. ఎంతసేపు చుట్టూ ఉన్న దేశాలతో కయ్యాలు పెట్టుకోవడం, ఆ ప్లేస్ మాది, ఈ ప్లేస్ మాది అని అక్కడ వారికి సంబంధించినటువంటి యుద్ధ నౌకలను లేకపోతే ఇతరత్రా వాటిల్ని మోహరింపజేసి బెదిరించడం, ఇలాంటివి చేస్తూ ఉంటుంది. మరి ఇక భారత్కైతే ఎన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేయాలో అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటుంది. గత 10 ఏళ్లుగా తన ఆటలు సాగట్లేదు. బాగా ఈ భూ ఆక్రమణలకు అలవాటు పడినటువంటి చైనా ఆర్మీ ఇప్పుడు ముందడుగు వేయలేకపోతూ ఉంది. ఎంతవరకు ఆక్యుపై చేసిందో అంతవరకే అక్కడ స్టాప్ చేయబడింది. ఈ క్రమంలో మన దేశంలోకి డ్రగ్స్ రూపంలో, అక్రమ ఆయుధాల రూపంలో, రకరకాలైనటువంటి మీడియాను కంట్రోల్ చేస్తూ వివిధ రకాలైనటువంటి వార్తా ప్రసారాల రూపంలో అలజడులు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అలాగే మనకి పాకిస్తాన్ అనేది ఒకటి ఉంది కదా, సో దాన్ని కూడా వాడుకుంటూ ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుందో చాలా సందర్భాల్లో మనం గ్రహించాం. తాజాగా మరొక చర్యకు పూనుకుంది. అంతర్జాతీయంగా నిషిద్ధమైనటువంటి రసాయనాలు పాకిస్తాన్కు చైనా రవాణా చేస్తూ ఉన్నది. ఈ విషయాన్ని తమిళనాడు రేవులో అధికారులు కనుగొన్నారు. ఆ రసాయనాల్ని పట్టుకున్నారు. నిషేధిత రసాయనాలు ఉన్న చైనా కార్గో కంటైనర్ను తమిళనాడులోని కట్టుపల్లి ఓడరేవు వద్ద కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పాకిస్తాన్ జీవ రసాయన యుద్ధం కోసం ఈ రసాయనాలను చైనా పంపుతున్నట్లుగా కస్టమ్స్ అధికారులు అనుమానం వ్యక్తం చేశారంటే ఇంకా మనం అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పరిస్థితిని క్రియేట్ చేయాలనుకుంటోందో చైనా. సిఎస్ అని కూడా పిలువబడేటటువంటి ఆర్థోక్లోరోబెంజిలిడిన్ మలోనోనిట్రైల్ ఈ సరుకును టియర్ గ్యాస్గా వాడేటటువంటి కెమికల్ చైనా కంటైనర్స్లో పెద్ద మొత్తంలో ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. అల్లర్లు లేదా నిరసనల్ని నియంత్రించడానికి లేదా సైనిక పరంగా కూడా వీటిని వాడొచ్చంట. సిఎస్ అనేది అంతర్జాతీయ ఒప్పందాలు, భారతదేశ ఎగుమతి నియంత్రణ జాబితా క్రింద పేర్కొన్నటువంటి ద్వంద్వ వినియోగ రసాయనం. ఇది అల్లర్ల నియంత్రణకు ఉపయోగించడానికి వీలైనది అయినప్పటికీ స్వాధీనం చేసుకున్న భారీ పరిమాణం, దాని సంభావ్యత సైనిక వినియోగంపై ఆందోళనల్ని కలిగిస్తోంది. 2560 కిలోల షిప్మెంట్ చైనా సంస్థ చెంగ్డు షిచెన్ ట్రేడింగ్ కో లిమిటెడ్కు చెందినది. కానీ పాకిస్తాన్లోని రావల్పిండికి చెందినటువంటి రక్షణ సలహాదారు రోహైల్ ఎంటర్ప్రైజెస్కు ఇది సరఫరా అవుతోందట. అలా వెళ్తున్న ప్రాసెస్లో చెన్నైలో దీన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఒకవైపు పాక్ ఆక్రమిత కశ్మీర్లో, గిల్గిట్ బాల్టిస్తాన్లో, బలూచిస్తాన్లలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, దీనంతటికీ మూల కారణం ఎక్కడో ఒకచోట చైనానే. మరోవైపు ఇలాంటి నిషేధిత రసాయనాల్ని కూడా బట్వాడా చేస్తూ తద్వారా ఏం సాధించాలి అనుకుంటోంది చైనా, అలాగే పాకిస్తాన్ ఏ విధంగా పావుగా మారనుంది చైనాకు సంబంధించినటువంటి వ్యూహాల్లో అనేది చాలా ఆందోళన కలిగించేటటువంటి విషయం. భారత్ ఎంత అప్రమత్తంగా ఉంటున్నప్పటికీ కూడా మనం చూస్తూ ఉన్నాం జమ్మూ కాశ్మీర్లో ఏ విధంగా ఉగ్రవాదులు పేట్రేగిపోతూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రేరణతోనే కదా, పాకిస్తాన్ అనుకూలవాదులతోనే కదా ఇదంతా జరుగుతోంది. సో దీనికి తోడుగా చైనా కుయుక్తుల్ని అంచనా వేస్తూ మనల్ని మనం కాపాడుకోవడం చాలా కీలకమైనటువంటి విషయంగా మారిపోయింది.